నమస్తే, welcome to news today. Telangana రాష్ట్ర వ్యాప్తంగా మే సెవెంత్ నుండి లెవెన్త్ వరకు ఈఏపీసెట్ పరీక్ష నిర్వహించబడుతుంది. ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ విభాగాలలో జరగబోయే ఈ పరీక్షకు హాజరయ్యే విద్యార్థిని విద్యార్థులందరికీ న్యూస్ టుడే తరపున శుభాకాంక్షలు. ఆన్లైన్ ద్వారా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ నిర్వహించబడే ద్వారా నిర్వహించబడే ఈ పరీక్షకి సంబంధించిన విధి విధానాలను ఒకసారి తెలుసుకుందాం. ఈ ఈఏపీసెట్ పరీక్ష రెండు సెషన్లలో జరుగుతుంది. ఉదయం సెషను, మధ్యాహ్నం సెషను. ఉదయం సెషన్ సంబంధించిన సమయము ఉదయం తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం సంబంధించిన సెషను మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు నిర్వహించబడుతుంది. దూర ప్రాంతాల నుండి వచ్చే విద్యార్థులు పరీక్షా సమయము అనుకూలంగా, అనగా పరీక్షా కేంద్రానికి కనీసం ఒక మూడు గంటల ముందుగా చేరుకుంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా పరీక్షకు సంబంధించిన వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకోగలుగుతారు. పరీక్ష కేంద్రంలోకి ఉదయం సెషన్కి సంబంధించి ఏడున్నర నుండి ఉదయం ఏడున్నర నుండి పరీక్ష కేంద్రంలోకి అనుమతించబడతారు. మధ్యాహ్నం పరీక్ష సెషన్లో అటెండ్ అయ్యే వారికి ఒకటిన్నర నుండి పరీక్ష కేంద్రంలోకి అనుమతించబడతారు. విద్యార్థులు వారి యొక్క హాల్ టికెట్లు మరియు అప్లికేషన్ ఫామ్తో పాటు వాటికి సంబంధించి బ్లాక్ లేదా బ్లూ బాల్ పాయింట్ పెన్ మాత్రమే పరీక్షా కేంద్రంలోకి అనుమతించబడతారు. కాబట్టి ఏ ఇతర వస్తువులైనా డిజిటల్ క్యాల్కులేటర్ కానీ, చేతి వాచ్లు కానీ, బ్లాంక్ పేపర్స్ కానీ ఏవి కూడా పరీక్ష కేంద్రంలోకి అనుమతించబడదు బడదు. కాబట్టి విద్యార్థులు వాటిని వేటిని కూడా తీసుకొని వెళ్ళకూడదు. పరీక్షకు సంబంధించిన వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత విద్యార్థులను వారికి కేటాయించిన సీట్లలో కూర్చోబెడతారు. పరీక్ష మొదలైన తర్వాత మొదలు కంటే ముందే వారి యొక్క వారికి సంబంధించిన వివరాలను వారి యొక్క కంప్యూటర్ స్క్రీన్ పైన సరిచూసుకొని ఏమైనా తేడా ఉంటే వారికి హాల్లో ఉన్న ఇన్విజిలేటర్ని సంప్రది సంప్రదిస్తే వాటిని సరిచేయగలుగుతారు. పరీక్షా సమయానికి పది నిమిషాల ముందు వారికి ప్రత్యేకమైన పాస్వర్డ్ కేటాయించబడుతుంది. వారి యొక్క యూజర్ నేమ్ మరియు పాస్వర్డ్ ఎంటర్ చేసి పరీక్షను మొదలు చేయబడుతుంది. కాబట్టి విద్యార్థులు వాటన్నిటిని సరిచూసుకొని పరీక్షా కేంద్రంలో పరీక్షను విజయవంతంగా పూర్తి చేయాలని న్యూస్ టుడే ద్వారా తెలియజేస్తున్నాం.